Jaya vihariకి స్వాగతం. ఆరవ తరగతి విద్యార్థులకు అభినందనలు. విద్యార్థులు, మరి మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు అమల. నేను ఆరవ తరగతిలోకి వచ్చాను. నా పేరు ఆనంద్. నేను ఐదవ తరగతి పాస్ అయి ఆరవ తరగతిలోకి ప్రవేశించాను.
వెరీ గుడ్ అమలా, ఆనంద్, చక్కగా పరిచయం చేసుకున్నారు. మరి అమ్మఒడి పాఠాన్ని శ్రద్ధగా విన్నారు కదా. అయితే అమ్మఒడి పాఠంలో కవి పరిచయాన్ని ఒకసారి చదువుకుందామా? బాడిగ వెంకట నరసింహారావు. ఈయన అమ్మఒడి పాఠాన్ని రచించినటువంటి కవి పేరు బాడిగ వెంకట నరసింహారావు. ఈయన పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడు అంటే పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం ఏ ఎనిమిదో నెల అంటే ఆగస్ట్ పదిహేనవ తారీఖున జన్మించారు. ఆరు ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు అంటే ఆరో తారీఖు ఒకటి అంటే జనవరి నెల పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో ఆయన మరణించారు. విద్యార్థులు జాగ్రత్తగా గమనించండి కవి పరిచయం చదివినప్పుడు. కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి వంటి పదిహేడు పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాలబంధుగా ప్రసిద్ధులు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు పెట్టుకున్నారు. వింజమూరు లక్ష్మీ నరసింహారావు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. మరి అమల, ఇప్పుడు నువ్వు చదవగలవా?
ఎస్ టీచర్, చదువుతాను. బాడిగ వెంకట నరసింహారావు గారు కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి వంటి పదిహేడు పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాలబంధుగా ప్రసిద్ధులు.
బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది.
వెరీ గుడ్ అమలా, చాలా బాగా చదివావు. ఆనంద్, అమ్మఒడి పాఠాన్ని ఎవరు రచించారో చెప్పగలవా?
అమ్మఒడి పాఠాన్ని బాడిగ వెంకట నరసింహారావు గారు రచించారు మేడం.
ఆయన ఎప్పుడు ఎక్కడ జన్మించారో చెప్పగలవా?
కృష్ణా జిల్లా కౌతరంలో జన్మించారు. పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో జన్మించారు. ఆయన ఆరు ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో మరణించారు టీచర్.
బాడిగి వెంకట నరసింహారావు గారు రచించిన రచనలను కొన్నింటిని అమలా నువ్వు చెప్పు.
Yes teacher. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి పదిహేడు పుస్తకాలు పిల్లల కోసం రాశారు.
అనార్కలి నరసింహారావు గారుగా ఆయనకి పేరు ఎలా వచ్చింది?
టీచర్, వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు.
వెరీ గుడ్ పిల్లలు. మరి ప్రస్తుత పాఠ్యభాగం గురించి చెప్పండి.
ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది.
Very good Amala. Amala, Anand, ఇప్పుడు అమ్మఒడి గేయాన్ని ఒక్కసారి విందామా? అమ్మఒడి చదువుల బడి, మాయమ్మఒడి నాకొక గుడి. అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. అమ్మ చూపును వరవడి, దైవము కంటెను త్వరపడి. అమ్మ చూపును వరవడి, దైవము కంటెను త్వరపడి. అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మఒడి చదువుల బడి, మాయమ్మఒడి నాకొక గుడి. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమల, మరి నువ్వు పాడగలవా?
ఎస్ టీచర్, పాడతాను. అమ్మబడి చదువుల బడి, మాయమ్మబడి నాకొక గుడి. అమ్మ చూపును వరవడి, దైవమ్ము కంటెను త్వరపడి. అమ్మ చూపును వరవడి, దైవమ్ము కంటెను త్వరపడి. అమ్మబడి చదువుల బడి, మా అమ్మబడి నాకొక గుడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మబడి చదువుల బడి, మా అమ్మబడి నాకొక గుడి. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మవడి చదువుల బడి, మా అమ్మవడి నాకొక గుడి. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మవడి చదువుల బడి, మా అమ్మవడి నాకొక గుడి.
ఆనంద్, తర్వాత పద్యాన్ని నువ్వు పాడాలి, మరి జాగ్రత్తగా విను. అమ్మ హృదయనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ హృదయనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మవడి చదువుల బడి, మా అమ్మవడి నాకొక గుడి. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆ కరములు. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆ కరములు. అమ్మవడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. అమ్మ చరణతలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మ చరణతలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము. అమ్మఒడి చదువుల బడి, మా అమ్మఒడి నాకొక గుడి. ఆనంద్, పాడగలవా?
Yes teacher. అమ్మ హృదయనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ హృదయనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మబడి చదువుల బడి, మాయమ్మబడి నాకొక గుడి. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆ కరములు. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆ కరములు. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి.
బాగా పాడావు ఆనంద్, తర్వాత కూడా పాడు.
అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము అమ్మవడి, చదువుల బడి మా అమ్మవడి, నాకొక గుడి.
అమల, ఈ గేయం యొక్క సారాంశాన్ని చదవగలవా?
ఎస్ టీచర్, చదవగలను. సారాంశం: అమ్మ తన ఒడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన నా తొలి గురువు. నన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసే నా ప్రత్యక్ష దైవం. అందుకే మా అమ్మ నాకు బడి గుడి. దేవుని కంటే ముందే త్వరపడుతూ నా భవితకు ఒరవడి చూపిస్తుంది. తర్వాత నేను చదువుతా టీచర్.
ఆ చదువు ఆనంద్.
అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరం తెలివినిస్తుంది. అమ్మ అందమైన మాటలు వినడం మా చెవులకే అలంకారం. అమ్మ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నింటినీ సమకూర్చేది. అమ్మ చల్లని మేలైన చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం వంటిది. అమ్మ కళ్ళల్లోని కాంతులు లోకానికి సుఖాన్ని, శాంతిని ఇస్తాయి. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం.
పిల్లలు, ఇక్కడ ఉక్తలేఖన పదాలు ఉన్నాయి చూడండి. చదువు, వికాసం, భాషణం, సుఖశాంతులు, యోగం, అమ్మ, బుద్ధులు, ధైర్యం, గర్వం, కన్నుల కాంతులు, అనురాగం, ఒరవడి. వీటిని మీరు మరొకసారి చెప్పండి.
Yes teacher. ఉక్తలేఖన పదాలు: చదువు, వికాసం, భాషణం, సుఖశాంతులు, యోగం, అమ్మ, బుద్ధులు, ధైర్యం, గర్వం, కన్నుల కాంతులు, అనురాగం, ఒరవడి.
పిల్లలు, మనం ఇందులో గేయాన్ని నేర్చుకున్నాం, అమ్మఒడి సారాంశాన్ని చదవడం నేర్చుకున్నాం, అలాగే కవి పరిచయం చదవడం నేర్చుకున్నాం, ఉక్తలేఖన పదాలు నేర్చుకున్నాం. ఈ పాఠ్యాంశానికి సంబంధించి చదవండి ఆనందించండి చిన్న కథ ఉంది, అది కూడా చదివేసుకుని ఇక ముగించేద్దామా?
Yes teacher. Teacher, చదవండి ఆనందించండిలో కథ నేను చదువుతా టీచర్.
అలాగే ఆనంద్. ముందుగా ఒకసారి మరి నేను చదువుతాను.
చదవండి, ఆనందించండి. మాతృదేవోభవ, పితృదేవోభవ. పిల్లలు, మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించటం ఎంత ముఖ్యమో, దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. భూమండలాన్ని ముందు చుట్టు వచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండలాన్ని ప్రదక్షించడానికి బయలుదేరతాడు. వినాయకుడు పెద్ద బొజ్జ గలవాడు కనుక అంత వేగంగా కదల్లేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలా అని ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండల యాత్ర చేసి చేసినట్లే నని చెబుతాడు. ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణాలు చేసి నమస్కరించాడు. మాతాపితరులకు ప్రదక్షిణలు చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు భూప్రదక్షిణ పూర్తి చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రుల్ని సేవించడం వల్ల కలిగే పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేగాక సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయము వినాయక కుమారస్వాముల సోదరత్వం ద్వారా గ్రహించాలి. మరి ఆనంద్ చదువుతావా?
మాతృదేవోభవ పితృదేవోభవ. పిల్లలు, మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించి చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించటం ఎంత ముఖ్యమో, దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. భూమండలాన్ని ముందుగా చుట్టువచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండలాన్ని ప్రదక్షించడానికి ప్రదక్షిణానికి బయలుదేరుతాడు. వినాయకుడు పెద్ద బొజ్జగలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలా అని ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండల యాత్ర చేసినట్టేనని చెబుతాడు. ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వర్లకు ప్రదక్షిణాలు చేసి నమస్కరించాడు. మాతాపితరులకు ప్రదక్షిణాలు చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు భూప్రదక్షిణ పూర్తి చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రులను సేవించడం వల్ల కలిగే పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేకాక సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయం వినాయక కుమారస్వామి సోదరత్వం ద్వారా గ్రహించాలి.
ధన్యవాదాలు పిల్లలు, చాలా చక్కగా విన్నారు పాఠం, చాలా చక్కగా చదివారు కూడా.
ధన్యవాదాలు టీచర్. ధన్యవాదాలు టీచర్. ఫ్రెండ్స్, ఈ పాఠం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు ఉపయోగపడితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మరలా ఒక కొత్త పాఠంతో మీ ముందుకు వస్తాను. మీ Jaya vihari.